రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం పదిహేడవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మన ప్రస్తుతం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, ఈ వారం ప్రస్తుతానికి మార్కెట్ విషయానికి వస్తే ఈ విధంగా కనిపిస్తుంది. ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో వివరాలకు వెళ్దాం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మన ఈ వారం అయితే ఇక్కడ స్టార్ట్ చేద్దాం. రెండు కూడా మంచి సైజులో కనిపిస్తున్నటువంటి దేశీయ పేరు కనిపిస్తున్నాయి మనకు. ఏనా ఇవేనా కాడి?
మావేనా రెండు లక్షల యాభై వేలు చెప్పినా మనం.
ఏం చెప్తున్నారు కాడి రేటు? అక్షరాల టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్, రెండు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకి. ఏనా పళ్ళు ఉన్నాయా?
అన్నీ వేసినావా?
రెండు కూడా కలిపినాయి. సేద్యానికి రైతులకు ఏం చెప్తారు భరోసా?
కట్టే భరోసా ఇస్తామన్నా.
సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీనా?
పెన్కన్నా గ్యారంటీ.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసిగి నుంచి వచ్చిన మనం.
కోసిగి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. చెప్పండి.
ఎనిమిది ఆరు మూడు ఎనిమిది డెబ్బై రెండు ఒకటి ఆరు రెండు.
ఎనిమిది ఆరు మూడు ఎనిమిదిలు డెబ్బై రెండు ఒకటి ఆరు రెండు. రైట్. నేరుగా రైతు సోదరులు మాట్లాడుకోవచ్చు.
కుల్ల భరోసాగానే ఇస్తాం.
ఎట్లకన్నా
కోసికనా?
ప్రస్తుతానికి కాడి వెనక భాగాలు అయితే చూస్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్.
చెప్పరే.
కదా, ఎద్దైతే ఈ విధంగా ఉంది.
పంపిస్తా పంపిస్తా వాళ్ళ ఇద్దరిని పంపిస్తా.
ఇది ఏం చెప్తున్నారు ఇక్కడ రేటు?
ఒకటి ఇది యాభై నుంచి చెప్తున్నా.
ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ ప్లస్ మరి యాభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. సేద్యంగా యాపకు వస్తుంది.
చేతిలేక వస్తుందన్న, చేతిలేక గ్యారెంటీ.
కుడిపక్క గ్యారంటీనా? కుడిపక్క గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బినిగరి
వెనిగరి వాసెస్లు, ఆస్పర్ మండలం.
గ్యారెంటీ ఇస్తా
అది ఇదొకటేనే మన వచ్చినాయా?
అన్న. ఐదు ఉందన్న, రెండు జతలు ఇవ్వను మనది.
అవునా? రైట్. ఈ సింగిల్ ఎత్తు కూడా వారివేనట. ఇవేం చెప్తున్నారు రేటు?
ఇవి ఒకటి నలభై చెప్పినాను.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. మీ నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు.
డబల్ తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు లాస్ట్ ఇరవై మూడు. వెనక్కి పోయా. అవునవునా? ఈ జతతో పాటు అలానే ఇవి కూడా వారివేనట. ప్రస్తుతానికి ఇవి కూడా బాగానే కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు రేటు?
లక్ష ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. పళ్ళు ఉన్నాయా? పళ్ళు కలిపినాయా?
కలిపినాయి.
కలిపినాయి. రైట్. అవునా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రాంపల్లి.
రాంపల్లి వాసెస్.
కరెంటు
మీ నెంబర్ చెప్పండి. నెంబర్ చెప్పండి.
five
Eight nine eight nine sorry friends, మరి eight nine eight five one three five two five one.
eight nine eight five one three five two five one.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కాడి వివరాలు ప్రస్తుతానికి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఈ వారం మన పత్తికొండ మార్కెట్లో రెండు కూడా చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి కాడైతే అమ్ముడు పోయాయట. మరి ఇచ్చేసిన వాళ్ళైతే మనకి ఇక్కడ అందుబాటులో వస్తాయా?
నమస్తే.
ప్రస్తుతానికి కాడే ఇచ్చేసినారా? ఉన్నాయా?
ఇచ్చేసిన ఆరుబోళ్ళు
ఏమన్నా పళ్ళు ఉన్నాయా? ఆరు పళ్ళలో ఉన్నాయి రెండు కూడా. ఎంతకి ఇచ్చేసినారా?
ఒకటి పది.
అక్షరాల one lakh ten thousand price. మరి పత్తికొండ మార్కెట్లో ఈ సైజు గల కాడికి పలికిన రేటు వచ్చేసి ఈ వారం వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా ఇచ్చేశారట. మీరు ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి? ఎస్ నాగలాపురం వాసేస్తులు.
నాగలాపురం నుంచి వచ్చి
ఈ వారానికి ఇది ఒక జత పట్టుకొచ్చిండారా?
ఇదొక్క జత ఈ వారం ఇంక లేవు.
ఇంటికి అక్కడ ఏమైనా ఉన్నాయా? ఎట్లున్నాయి అంటున్నారు రేట్లు కానీ ఎద్దులు కానీ ఈ వారము?
ఇవాళ పోయినారు జాతరకి అక్కడ మరి.
ప్రస్తుతానికి అక్కడ మీరు ఏసరానికి వెళ్ళినారు.
పోతాం ఇప్పుడు ఇంకా.
అవునా? ఈ వారం సంత పర్లేదంటారా? రేట్లు పెరిగినాయంటారా తగ్గినాయంటారా?
ఈడైతే ఏం లేదన్న,
పెద్దగైతే ఏం లేదంటారు, ఏదైతే బాగా కలిసిందంటారా?
ఎద్దులైతే బాగా
మంచి మాట. మరి రైతులే తీసుకున్నారా?
రైతులే తీసుకున్నారు.
ఫ్రెండ్స్ ఏం చెప్పినారు రేటు ఇవి?
లక్ష నలభై చెప్పినానా?
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలుగా చెప్పడానికి.
చేతనికి మేలకి నాయన గుండ్లకొండ అంటే గుండ్లకొండ.
గుండ్లకొండ, దేవనకొండ మండలం, కర్నూలు.
ఎనభై తొంభై ఆరు డెబ్బై ఎనిమిది.
ఎనభై తొంభై ఆరు డె డెబ్బై ఎనిమిది సున్నా ఎనిమిది లాస్ట్ అరవై ఆరు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి మనకు. ఏం చెప్పిన రేటు?
ఒకటి ముప్పై.
One lakh twenty thousand friends. మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి మనకి.
చైతన్య బాండ ఎరుగుడి.
ఎర్రగుడి. ఏం చెప్పినారు ఇవి rate? One lakh fifty thousand price. మరి లక్ష యాభై వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి. పెడదాం. వాళ్ళు కలిపిండాయా? భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? ఆలూరు పక్కన పల్లెనా, ఆలూరేనా? ఏ ఊరునా? బొమ్మనహాళ్ళ. చెప్పండి. నోటి లేదంటావా? కానీ కానీ ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇది ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా, కలిపిందా? ఏం చెప్పినారు ఇక్కడ రేట్ కను? సెవెంటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. ఒకటే ఈ విధంగా కనిపిస్తుంది. సేద్యానికి కానీ ఏ పక్క వస్తుంది ఇది? కుడిపక్క గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు? మండగిరి, ఇక్కడ పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. డెబ్బై ఆరు ఎనభై తొంభై ఏడు డెబ్బై నాలుగు లాస్ట్ ఎనభై రెండు. వా ఓ ఇక మొత్తానికి మూడు జతలే ఉన్నాయి. ఇవేం చెప్పినా నా కాడి?
ఒకటి అరవై.
వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలు కాను. ఇవేం చెప్పినారు? వన్ లాక్ ఎయిటీ థౌసండ్, లక్ష ఎనభై వేలు కాను. అవేం చెప్పినారు?
అవి ఒకటి ఎనభై.
సేమ్ రేట్ ఒకటి ఎనభై, వన్ లాక్ ఎయిటీ థౌసండ్, లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఎన్నిపై భరోసా చెప్తారా
భరోసా గ్యారంటీ.
గెలానికి?
గెలండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఈ బా బాపూర్ కంపౌండ్.
కంపాడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు.
మా పేరు రాముడు.
రైట్, నెంబర్ అదేనా పాతదేనా?
అదే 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 సున్నా.
ఇంట్రెస్ట్ వారి కోసం
లేదంటే కొట్టుకుంటానంటే ఇది కొట్టుకో.
ఫ్రెండ్స్ మరి ప్రస్తుతానికి ఈ మూడు జతల్లో ఏ జత నచ్చినా ఎనభై నాలుగు తొంభై తొమ్మిది సున్నా మూడు యాభై ఎనిమిది సున్నా ఒకటి నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా నేరుగా వారి మాటలు మీరు సంప్రదించండి. అడివి ఏం చెప్పిండ రేటు?
మావేనా ఒకటి యాభై ఆరు చెప్పిన.
ఒకటి యాభై ఆరు, one lakh fifty six thousand, లక్ష యాభై ఆరు వేలుగా చెప్తున్నారు. ఎక్కడికి
పనులు వేసాయి కేవలం బండి గిరక బండి రాయి అన్ని పోతాయి చూడు.
అనిపోతాయంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ జొన్నగిరి.
జొన్నగిరి వాసేసారు, మన తుగ్గలి మండలం, కర్నూలు.
డెబ్బై ఎనిమిది.
చెప్పండి.
డెబ్బై ఎనిమిది తొంభై మూడు అరవై రెండు సున్నా తొమ్మిది ఎనభై నాలుగు నాలుగు.
డెబ్బై ఎనిమిది తొంభై మూడు అరవై రెండు సున్నా తొమ్మిది సున్నా తొమ్మిది ఎనభై నాలుగు. ఈ విధంగా కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి మనకు.
ఒకటి అరవై చెప్పినాను.
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలుగా చెప్తున్నారు.
ఒకటి అరవైనా?
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మా దగ్గర.
పతికేర వాసేసి. నెంబర్ చెప్పండి.
ఎనభై ఎనిమిది తొంభై ఏడు అరవై ఐదు డెబ్బై ఐదు డబల్ ఏడు.
ఎనభై ఎనిమిది తొంభై ఏడు అరవై ఐదు డెబ్బై ఐదు లాస్ట్ డబల్ ఏడు. అటువంటి
కట్టేసుకొని ఫార్వర్డ్ కొట్టుకోవాలా? ఆడ కట్టేసుకొని ఫార్వర్డ్ కొట్టుకోవాలా?
ఎన్ని జతలు వచ్చినాయి?
ఆరు చేతులు ఉంటేనా ఒకటి సింగల్.
ఆరు జతలు, ఒకటి సింగిల్ అంటారు. ఇవి ఏం చెప్పినారు ప్రస్తుతానికి?
ఇవి ఒకటి నలభై ఐదు చెప్తున్నా.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలు కాను. అవేం చెప్పినారు?
అవి ఒకటి ముప్పై ఐదు చెప్తున్నా.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు కాను. ఇవి మీవేనా కనిపిస్తున్నాడు?
అవి మా మా అని చెప్తాము.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది నేమకల్లా
నేమకల్ వాస, చిప్పగిరి మండలం, మన
చిప్పగిరి మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లానే కదా?
డెబ్బై ఏడు తొంభై తొమ్మిది యాభై రెండు ఇరవై ఎనిమిది నలభై.
డెబ్బై ఏడు తొంభై తొమ్మిది యాభై రెండు ఇరవై ఎనిమిది నలభై. రైట్. ఇవి కూడా వారివే. ఇవి కనిపిస్తున్న వెనకవి అన్నీ వాళ్ళవే. ఇంతకుముందు నెంబర్ ఇచ్చారు కదా చిప్పగిరి వాళ్ళు అని, వాళ్ళవే నటు వారి గిత్తలు కూడా. ఇవి కావాలంటే కూడా నేరుగా ఆ నెంబర్ ఉంది, మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఏం చెప్పిండారు రేట్ ఇవి?
ఒకటి ఎనభై చెప్పామన్నా.
One lakh eighty thousand price, మరి లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు. కడుపుళ్ళు వేసినాయంటారు.
గ్యారంటీ ఉండవు. ఇది ఎడం పక్క అది
ఇట్లనే పోయేది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది కర్ణాటకనా, మాది కర్ణాటక బెణకల్.
ఊరునా? బణికల్ వాసెస్లు, బళ్ళారి జిల్లా, మూక దగ్గర, బళ్ళారి తాలూకా.
డబల్ తొమ్మిది
డబల్ తొమ్మిది జీరో డబల్ ఒకటి, సారీ ఫ్రెండ్స్, మరి త్రిబుల్ ఒకటి తొంభై ఏడు లాస్ట్ నలభై ఆరు.
త్రిబల్ ఒకటి తొంభై ఏడు నలభై ఆరు.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా.
మరి ఆమె చెప్తే వాళ్ళు సాయంత్రం వచ్చి
కాడి విధంగా ఉన్నాయి. ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. మరి ప్రస్తుతానికి ఎన్ని జతలు వచ్చినాయనా? ఇదొక కాడేనా? మొలగోల వాసెస్లో ఇది ఇదేం చెప్పిన రేటు
ఇది ఆమె గురునాథానికి
అన్నకే తెలుసా ఇవి?
ఇవి అన్నవి నీట్గా
రైట్. మొలగోల వాసెస్లు గురునాథ్ యాదవ్ అనమాట. ప్రస్తుతానికి ఇవి కాడి కానివ్వండి, సింగిల్ కానివ్వండి. అదే
అది లక్ష ఐదు వేలు చెప్పింది.
One lakh five thousand price మరి లక్ష ఐదు వేలు చెప్తున్నారు. ఏ పక్క వస్తుంది?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనా? కాడి కాడి ఏం చెప్తున్నారు?
ఇదో అడిగితే అవి ఒకటి నలభై ఐదు చెప్పిన.
అది one lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు ప్రస్తుతానికి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మళిగల వాసస్సులు, అక్కడ ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ వారం సంతకి ఎద్దులు కొనేకి వచ్చినారా, చూనీకి వచ్చినారా? కొనేకి వచ్చినారా? మార్కెట్ చూసిరా మరి? ఎట్లున్నది అంటారా రేట్లు కానీ ఎద్దులు కానీ? రేట్లు అయితే బాగా చెప్తున్నారా అంటారా? ఎట్లా ఎట్లా ఎద్దే విధంగా కలిసిందంటారు? ఏదైతే బాగా కలిసిందంటారా? ఒకటి పది చెప్తున్నారు గురునాథ్ అన్నది.
పొల్ల
ఈ రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్ అవునా?
ఇది ఆరు పొల్ల కడ మరపులన.
ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ఇరవై చెప్తున్నాను.
One lakh twenty thousand. ఈ కాడిపోయిన రేటు వచ్చేసి లక్ష ఇరవై ఐదు, ఇరవయా ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి.
ఇరవైలే.
ఇది ఒకటే ఉన్నదంటారా?
అది సింగిల్ అన్న.
ఏం చెప్పిన రేటు?
అది డెబ్బై ఐదు చెప్తున్నాను.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్ మరి డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. సేద్దానంగా నేప కొత్త అన్నది గ్యారంటీనా?
రెండు పక్కల పోతుంది, గ్యారెంటీ భరోసా ఇస్తాం.
అది ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కంగడదాన.
రంగారెడ్డి, కర్నూలు జిల్లా.
అరవై మూడు డబల్ జీరో పదహారు అరవై రెండు తొంభై రెండు.
అరవై మూడు డబల్ జీరో పదహారు అరవై రెండు తొంభై రెండు. ప్రస్తుతానికి అది ఒకటి సింగిల్ కానీ కాడి కానీ ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్.
కిలారు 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 కాదు మా ఒకటి అరవై ఐదు.
రేటు ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలకు చెప్తున్నారు.
కలిపినారు.
ఎక్కడి నుంచి వచ్చారు?
పాలారవి మండలం.
హలహరివి గూలెం దగ్గరదానా? అవునవునవునా.
భరోసా ఉన్నాయంటారా?
A one.
Number one. ఇది ఒక కాడి, దీంతో పాటు సింగిల్ మీదేనా ఇది?
సింగల్ మరి.
ఇదేం చెప్పిండారు?
ఇది యాభై ఐదు.
ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, యాభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఇది సేద్యానికైనా ఏమొస్తుంది?
కుడి పక్కల.
కుడిపాక గ్యారంటీనా?
Nine seven four one six eight three one five six.
Nine seven four one six eight three one last five six అట. ప్రస్తుతానికి నేరుగా మాట్లాడుకోవచ్చు. ఉన్నాయా?
ఇది నాలుగు ఒకటి రెండు ఉందన్న.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్పిండారు రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ప్రస్తుతానికి ఈ విధంగా ఉంటారు మీరు.
బండూరు అన్న, పొట్లపాడు బండూరు.
బన్నూరు. అవునా? బాగా పోతున్నాయా కిలాలు ఎట్లా?
ఇద్దరు మందిలో ఎక్కువ మనం, ఇద్దరు మందిలో ఎక్కువ మనం.
అవునా?
మరి
రైట్, మంచి మాట. మరి నెంబర్ చెప్పండి.
eight six eight eight nine five eight zero double three.
Eight six eight eight nine five eight zero last double three. ప్రస్తుతానికి మంచి భరోసా ఇస్తున్నారు. ఒకటి రెండు పళ్ళ వరుస, ఒకటి నాలుగు పళ్ళ వరుస, ఇద్దరు ఎక్కువగా చూసుకోండి అని చెప్తున్నారు. మరి వాళ్ళు అయితే మనకు
కర్ణాటక ఎవరు? ఒకటి యాభై ఆరు. ఒకటి యాభై ఆరు.
one
గణపల్ల ఎన్ని పళ్ళు? చెప్తే మన మనకి ఏదైనా లైన్ అయితే అన్నీ ఉన్నాయి, అన్ని చూసుకోవాలి.
one lakh fifty six thousand, లక్ష యాభై ఆరు వేలుగా చెప్తున్నారు.
ఎద్దులైతే గ్యారెంటీ అంటారు.
రెండు కూడా ఇవి
ఒకటి యాభై చెప్పిన.
వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. మరి ఆయన
అదే సూపర్ బరాస్. ఇంకా అడుగుతావా?
ఎన్ని జతలు వచ్చినాయి?
నాలుగు జతలు ఉన్నాయి ఇంకా.
ఇచ్చేసినారా? ఉన్నాయా? ఉన్నాయి.
అరవై మూడు అరవై పద్నాలుగు ముప్పై డెబ్బై.
అరవై మూడు అరవై పద్నాలుగు ముప్పై డెబ్బై. ఎక్కడి నుంచి వచ్చిండారు? తుమ్లంబీడు వాజేస్తారు అన్న. తీద్దాం దాంట్లో ఏముంది. ఈ విధంగా ఉన్న కాడి వివరాలు ఉన్నాయి కదా.
ఏం చెప్తే ఏం రేటు చెప్తున్నారు?
మీవేనా కాడి?
మనం ఒకటి ముప్పై
ఏం చెప్పిండారు? ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్పిన.
కలిపినామన్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరునా?
ఈ ఆలూరునా?
భరోసానా?
నెంబర్ చెప్పండి.
డెబ్బై
డెబ్బై పదమూడు ఇరవై తొమ్మిది డబల్ రెండు పదకొండు.
ఇరవై తొమ్మిది డబల్ రెండు పదకొండు.
మీ పేరు?
రాజశేఖర్.
రైట్. దాంట్లో ఉండదబ్బా జబర్. ఏదన్నా ఎట్లా ఈ వారం ఏమైనా ఇప్పిత్తిరా మరి? ఏమట్లా మరి సొంతం బాగా కలిసిందంటారా? ఎద్దేం పెరకలే అంటారా? ఎక్కువ చెప్తున్నారా అంటారా? ఎక్కడి నుంచి వచ్చిండారు మీరు? పెద్దడుగురు వాసేస్తులు. అవునా, thank యూనా. ఏం చెప్పిండారు నా ప్రస్తుతానికి?
ఒకటి యాభై ఎనిమిది
One lakh fifty eight thousand price. మరి లక్ష యాభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి.
కలిపినాను.
భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చిండారు?
తుమ్మలపేట నుంచి.
తుమ్మలంబీడు. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై ఎనిమిది యాభై ఎనిమిది నలభై పన్నెండు.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై ఎనిమిది నలభై పన్నెండు. రైట్.
తీద్దామనా? ఇది ఒకటే ఉందా? ఇది
ఒకటే గ్యారెంటీ అయితే చెప్పు నంబర్.
గెలానికైతే గ్యారెంటీ.
చెప్పు, డెబ్బై ఎనిమిది వేలు చెప్పాను.
డెబ్బై ఎనిమిది వేలు రేట్ చెప్తున్నారు. సేద్యానికి ఏ పక్క వస్తుంది?
కుడి పక్క.
గ్యారంటీనా?
ఒకే పక్క.
ప్రస్తుతానికి తుమ్లంబీడు వాసేస్తారు, మనకు తెలిసిన విషయం.
తొంభై పద్నాలుగు.
తొంభై పద్నాలుగు.
తొంభై రెండు పదిలు.
తొంభై రెండు పదులు.
ముప్పై ఇరవై ఎనిమిది.
ముప్పై ఇరవై ఎనిమిది. అయిపోయినా?
అంతే మరి నంబర్ అనుకుంటే లంగబర్ నంబర్.
నిదానంగానే రైతు సోదరులు, నచ్చిన రైతు సోదరులు నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఇది వివరాలు ఉంది. ఇంకా అట్లే కానిలే. ఒకటే బిగ్ సైజులో ఉన్నటువంటి దేశపెద్దు. ఏందన్నా ఒకటే ఉందా ఇది?
ఉందప్ప, జత అక్కడ ఉంది, చూస్తామంటాను.
బయటికి పట్టుకెళ్ళినారా? ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం?
మనం రెండు జతలే.
రెండేనే. ప్రస్తుతానికి దీని జత దీన్ని కలిపిన రేట్ ఏం చెప్పినారు?
దీన్ని కలిపి అయితే ఒకటి తొంభై చెప్పిన, సింగల్ అయితే ఒకటి ఇరవై చెప్పిన.
దీన్ని ఒకటైతే వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు కాను ఇంకో జ- ఉండదట. మరి బయటకు వెళ్ళినారు. ప్రస్తుతానికి వస్తే కొంచెం దాన్ని కాంటాక్ట్ చేద్దాము. లక్ష తొంభై వేలు రేట్ చెప్తున్నారట. ప్రస్తుతానికి మన తుమ్లంబీడు వాసేసారు రామనాన్న గారి గురించి మనకు తెలిసిన విషయమే. భరోసా అయితే గ్యారంటీగా రెండు జతలే అంటారు ఈ వారం అయితే.
ఎక్కడైనా కట్టుకోండి. రెండు జతలే.
రైట్. ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం.
డబల్ తొమ్మిది.
డబల్ తొమ్మిది.
జీరో ఎనిమిది.
జీరో ఎనిమిది.
తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది.
డెబ్బై నాలుగు.
డెబ్బై నాలుగు.
పంతొమ్మిది.
పంతొమ్మిది. రైట్. వస్తే దాని గురించి కాంటాక్ట్ చేద్దాం.
ఒకటివి.
ఆహా, తీద్దాంనా? ఏం చెప్పినారు రేటునా రమణానవే? ఆహాహాహా. ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు చెప్తున్నారు. ప్రస్తుతానికి దేశం మీద కానివ్వండి, కాడి కానివ్వండి, రెండిట్లో ఏది నచ్చినా నేరుగా మాట్లాడు. దాని జద్దేనట్టు ఇది.
ఇవి రెండు ఇవి జత.
రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఆ? ఎద్దేం బాగానే కలిసినారు. రేట్లు ఎక్కువ చెప్తున్నారని చెప్తున్నారు. ఆ, అదే ఎక్కువ చెప్తున్నారు అంటున్నారు ఎవరు చేసిన రైతులు. ప్రస్తుతానికి ఇవన్నీ సేల్ అయిపోయినట్టున్నాయి. ఫ్రెండ్స్, మరి ఈ వారం చూసాం కదా, మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. ప్రస్తుతానికి ఎవరికైనా ఏజెత్తనే సరే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.